హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని కేకే హ్యాండ్లూమ్స్ నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకి ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాప్ను విజిట్ అయ్యి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చండి.
ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Mangalagiri Tenali రోడ్డులోని బాప్టిస్ట్ చర్చ్ దగ్గర కాండ్రవారి స్ట్రీట్లో కేకే హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
Welcome to K K handlooms Mangalagiri అండి. మాది కాండ్రువారి స్ట్రీటు, తెనాలి రోడ్లో ఉంటుందండి షాపు. పట్టు డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తున్నాం అండి. టూ పీస్ డ్రెస్ మెటీరియల్స్ అండి ఇవి. వీటిలో వచ్చేటప్పటికి ఇట్లా ఇట్లా వన్ ఫిఫ్టీ బార్డర్లో కొన్ని ఉన్నాయండి. కొన్ని వచ్చేసి ఇట్లా ఫిఫ్టీ బార్డర్లో కూడా వచ్చినాయండి. ఈ కొత్త కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా ఇప్పుడే వచ్చినాయి కలెక్షన్స్. వీటిలో వచ్చేసి మీకు కొన్ని శాంపిల్స్ కూడా చూపిస్తాను చూడండి. నచ్చితే వెంటనే మీరు బుక్ చేసుకోండి. సేమ్ డే కూడా డిస్పాచ్ చేస్తున్నామండి. మనకి మీకు ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ ఈ వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి. రిప్లైస్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటున్నాయండి. మనవి డెలివరీ కూడా సేమ్ డేనే చేస్తున్నామండి dispatch. K K handlooms house cum shop ఉంటుందండి. ఈ హ్యాండ్లూమ్ బజారు తెనాలి రోడ్లోనే ఉంటుంది హ్యాండ్లూమ్ బజార్ అండి. ఆ పక్క సందులోనే ఉంటుందండి. కాండ్రువారి స్ట్రీట్ అంటే ఈజీగా ఎవరైనా చెప్తారండి. లేదంటే గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేసుకున్నా కానీ కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరి అంటే ఈజీగానే మీకు లొకేషన్ కూడా చూపిస్తుందండి. మీరు ఒకవేళ వీలైతే మాకు నెంబర్ కాంటాక్ట్ చేసినా కానీ మేము కూడాను ఫాలోఅప్ చేసుకుంటామండి. అట్లానే షాప్ టైమింగ్స్ వచ్చి ఉదయం పది నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటుందండి మా షాపు. సండేస్ కూడా ఉంటుందండి మాది హౌస్ కమ్ షాప్ కాబట్టి. మీరు ఎవరన్నా హోల్సేలర్స్ కానీ ఎవరన్నా కావాలన్నా కానీ ముందుగా కూడా కాల్ చేసి రావచ్చండి. డైరెక్ట్గా వచ్చినా కానీ ఇబ్బంది ఏం లేదు. మీకు మంచి మంచి ఐటమ్స్ అయితే దొరుకుతాయండి మన దగ్గర. మంగళగిరికి సంబంధించి శారీస్ కానీ డ్రెస్ మెటీరియల్స్, కాటన్ ఉంటాయి, పట్టు ఉంటాయి, ఆల్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఇప్పుడు ఈ వీడియోలో కొన్ని చూపిస్తున్నాను చూడండి. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మాది కేకే హ్యాండ్లూమ్స్ అని ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, అది కూడా ఫాలో అప్ అవ్వండి. మీకు అన్ని యూట్యూబ్ కూడా ఉందండి కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరి అని, అది కూడా ఫాలో అవ్వండి. మీకు మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే దాంట్లో మా కలెక్షన్స్ అన్నీ కూడా ఉంటాయండి. అట్లానే ఈరోజు వచ్చేసేటప్పటికి మీకు కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నామండి. టూ పీస్ సెట్స్ అండి ఇవన్నీ కూడాను.
ఇది టాప్ అండి. వన్ ఫిఫ్టీ బార్డర్లో మంగళగిరి పట్టులోనే డిజిటల్ ప్రింట్స్ చేసి టాప్ అండి ఇది. ఇది వచ్చి మీకు టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుందండి, రెండున్నర మీటర్లు వస్తుంది. అట్లానే ఇది వచ్చి కూడాను మ్యాచింగు ఇట్లా మ్యాచింగ్ వస్తుందండి. మ్యాచింగ్ ఓని ఇది కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుందండి. మంగళగిరి ఓనీలు అంటే కూడా మీకు ఐడియానే ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. చున్నీ అండి ఇది, ఓనీ కాదు చున్నీ అండి. ఇట్లా ఈ పేరు వచ్చి త్రీ థౌజండ్ రూపీస్ అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నామండి. వీటిలో వచ్చి ఇట్లా ఇట్లా కలర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఇట్లా మీ కలర్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా పెద్ద బార్డర్ అండి. ఈ లైన్ వచ్చినవన్నీ కూడా పెద్ద బార్డర్ అండి. ఇట్లా ఇవన్నీ పెద్ద బార్డరు. ఇట్లా మల్టీ కలర్స్ కూడా ఉన్నాయండి. రెండు రెండు మూడు కావాలన్నా కానీ మీరు షాపులు కానీ ఎవరన్నా కానీ ఉన్నా కూడా తీసుకోవచ్చండి. అట్లానే నెక్స్ట్ దీంట్లో చిన్న బార్డర్ కూడా ఉందండి, స్మాల్ బార్డరు. ఇవి కూడా ఇప్పుడు లేటెస్ట్ అండి. ఇట్లా లేటెస్ట్ డిజైన్స్ అయితే పెట్టామండి. ఇవి మంచి మంచి డిజైన్స్. ఇది టాప్ అండి. దీని మీదకి మ్యాచింగ్ దుప్పటా ఇట్లా వస్తుందండి. మ్యాచింగ్ దుప్పటా ఇది వస్తుందండి. దీని మీదకి ఇలా వస్తుంది. ఇది కూడా వచ్చి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. టూ హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ అండి బార్డర్ ద్వారా మీకు. వీటిలో కూడా ఇట్లా ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏదన్నా కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇట్లా అట్లానే కొన్ని కొన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి మీకు ఐడియా కోసం. ఇది ఒకటండి మ్యాచింగ్. ఇది ఒక బార్డర్ అండి, రుద్రాక్ష బార్డర్ అంటారు ఇది. ఇది కూడా బాగా ట్రెండింగ్ బాగుంటుందండి. దీని మీదకి వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి చున్నీ, మ్యాచింగ్ చున్నీ. ఇవన్నీ కూడా కొత్త కొత్త కాంబినేషన్స్ ఏనండి. ఇది ఒకటి కొత్తగా పెట్టామండి. ఈ డిజైను శారీస్లో బాగా హిట్ అయిందండి. చాలామంది కస్టమర్లు డ్రెస్సుల్లో కూడా పెట్టించండి అని అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిందండి, డ్రెస్సుల్లో పెట్టాము ఇది. ఈ డిజైను టాప్ కూడా చాలా డిఫరెంట్గా వస్తుందండి మీకు లుక్. దీని మీదకి వచ్చేటప్పటికి చున్నీ కూడాను అట్లా డిఫరెంట్గా వేయించామండి. ఇట్లా ఇట్లా వచ్చింది. ఇట్లా వీటిలో కూడాను ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడాను మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇదే డిజైన్లో కూడా అట్లా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి.
మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడాను నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. కలెక్షన్ అయితే మంచి కలెక్షన్ ఉంటుందండి. ఇక అన్నీ ఓపెన్ చేస్తే వీడియో లెంత్ అవుతుందండి, మీకు అన్నీ చేయలేకపోతున్నామండి. ఇంకొకటి చూపిస్తాను చూడండి. దీనిలో కూడాను ఇదొక కలరు, ఇదొక కలర్ కూడా చూపిస్తాను మీకు ఐడియా కోసం. ఇది ఒక టాప్ వస్తుందండి ఇది కూడాను. ఇవన్నీ జంగిల్ థీమ్ అండి. ఇట్లా ఎలిఫెంట్స్ ఇవన్నీ వచ్చినాయి చూడండి. క్యామిల్స్, ఎలిఫెంట్స్ వచ్చాయి. బార్డర్ చాలా కొత్త కొత్త ప్యాటర్న్ అండి ఇది. ఇట్లా కొత్త రకం కావాలన్న వాళ్ళు తప్పకుండా సెలెక్షన్ చేసుకోవచ్చండి. చున్నీ కూడాను బాగా వచ్చింది, కాంబినేషన్ కాంట్రాస్ట్. ఇది చున్నీ అండి. ఇది కూడా జంగిల్ థీమ్ అండి చున్నీ. డ్రెస్సులు రావటం ఈ డిజైన్లో ఫస్ట్ అండి ఇది, రీల్ ఇది. ఇట్లా కొత్త ఐటెం కావాలన్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఐటెం అండి, ఇది కూడాను మంగళగిరి పట్టులోనే ఓన్లీ టాప్స్ అండి. కొంతమంది కస్టమర్లు టాప్స్ అడిగారు, కొంతమంది చేయమని డిజిటల్లో. ఇలా two and half metres top వస్తుందండి ఇది. ఇది వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది. మీరు ఒట్టి టాప్స్ కావాల్సిన వాళ్ళు ఇవి సెలెక్షన్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కొత్త కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడాను. ఇట్లా మంచి మంచి కొత్త కలెక్షన్స్ అయితే వచ్చాయి. ఇదే ఫస్ట్ రీల్ పెడతాము. ఈ టాప్స్ కూడాను ఇట్లా కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఓన్లీ టాప్స్ ఇంతవరకు పెట్టలేదు డిజిటల్లో. ఇట్లా కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి ఇది ఓన్లీ టాప్స్. ఇవన్నీ కూడా ఇది ఒక కలర్ వస్తుందండి. వీటిలో కూడాను జంగిల్ థీము ఇట్లా వచ్చినాయండి. ఇట్లా అండి, ఇట్లా జంగిల్ థీమ్ వచ్చింది ఇది. ఇవైతే మంచి మంచి కలర్స్ అయితే వచ్చినాయండి. ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. ఇదండి చాలా కొత్త కాంబినేషన్స్ అండి. టాప్స్లో ఇదేనండి ఫస్ట్ రావటం. ఈ కలెక్షన్ మాత్రం మీకు నచ్చిన కలర్ కావాలంటే మీరు వెంటనే బుక్ చేసుకుంటేనే దొరుకుతుందండి. ఫెస్టివల్ సీజన్ కాబట్టి అయిపోతాయి ఇవి, కొత్త ఐటమ్ కాబట్టి. ఈ కొత్త కలెక్షన్ కావాలంటే మీరు వెంటనే బుక్ చేసుకోండి. రెగ్యులర్ కస్టమర్లు మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ కండి. ప్యూర్ మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్స్ అండి ఇవన్నీ. ఇది కూడా చూడండి, మంచి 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 కాంబినేషన్స్ అండి. ఇట్లాంటి కాంబినేషన్స్ విడిగా దొరకాలంటే దొరకవండి మీకు, చూసుకోండి. కొత్త కలెక్షన్ వచ్చింది కాబట్టి ఇదిగోండి. ఇది కూడా మంచి మంచి కలెక్షన్ డిజైన్స్ అయితే ఉన్నాయి, చూసుకోండి.
నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి అండి. ఇవి కూడాను మంగళగిరి పట్టులోనే ఈ కంచి బార్డర్లో టాప్స్ అండి ఇవన్నీ కూడాను. ఇది దీని కాస్ట్ వచ్చి కూడా వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది కూడా రెండున్నర మీటర్లు వస్తుందండి. ఓన్లీ టాప్స్ అండి ఇవి. ఈ రెండున్నర మీటర్లు టాప్స్కైనా వాడుకోవచ్చు, లేదనుకుంటే సెవెన్ ఇయర్స్ లోపు పాపలకి లహంగాల కింద కూడా వాడుకోవచ్చు అండి. వీటిని మీరు ఎట్లయినా వాడుకోవచ్చు అండి. ఇవి మల్టీపర్పస్గా. వీటిలో అయితే ఈ కలర్స్ అన్నీ ఉంటాయండి. One to seven eight years కూడాను ఎయిట్ ఇయర్స్ వరకు లహంగాల కింద కూడా వాడుతున్నారండి. ఇవి చాలా బాగుంటాయి. దీని మీద కావాలంటే మీరు బ్లౌజ్ ఏదన్నా డిజిటల్ తీసుకొని పేరప్ చేసుకోవచ్చండి. వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ప్రైస్. మంచి కలెక్షన్ అయితే ఉంది చూడండి. అట్లానే మీకు ఇంకొకటి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది ఒక బార్డర్ కూడా ఉంది, ఇదిగోండి. ఇదొక ఇదొక బార్డర్ కూడా ఉందండి. ఇదిగోండి ఇదిగోండి ఇది ఒక బార్డర్ కూడా ఉందండి. ఇవన్నీ కూడా టాప్స్కి చాలా బాగా డిగ్నిఫైడ్గా ఉంటాయండి. అట్లానే ఎయిట్ ఇయర్స్ లోపు పాపలకి లహంగాల కింద కూడా వాడుతున్నారండి. మీరు అట్లా కావాల్సిన వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. ఈ కలెక్షన్ అయితే మంచి కలెక్షన్ అయితే ఉందండి. మీకు ఓపెన్ పిక్స్ కావాలన్నా కానీ విడిగా అడగండి, పెడతాము. ఇట్లా కావాలంటే కూడాను స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు కావాల్సిన రంగు పెడితే ఓపెన్ పిక్స్ పెడతామండి. ఇవన్నీ కేకే హ్యాండ్లూమ్స్ మంగళగిరి కలెక్షన్ అండి. ఇట్లా ఎప్పటికప్పుడు మేము కొత్త కొత్త రకాలు పెడతా ఉన్నామండి. ఇట్లా కొత్త కొత్త రకాలు కావాలంటే కేకే హ్యాండ్లూమ్స్కి రావాలండి తప్పకుండా. Thanks for watching.